నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో అధికార ప్రతినిధి ఎస్ రావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నామా?
సార్, ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతుంటే ఎవరు అంటే మొన్నటి వరకు ఏదైతే బర్నింగ్ టాపిక్ కేశినేని నాని గారిది ఉందో ఆయన ఇప్పుడు వైసీపీ కండువా కప్పుకున్నారు. సో దీన్ని ఎలా చూస్తారు?
కేశినేని నాని వైసీపీ కండువా కప్పుకుంటే అమ్ముడుపోయే నాయకులు ఉంటారు కొంతమంది. ఇప్పుడు కేశినేని నాని వంటి వాడికి 2 సార్లు ఎంపీ పదవి ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని మేము ఒక గౌరవంగా గౌరవం ఇచ్చినందుకు మాకు జరిగినటువంటి మోసం ఇది. కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఒక 100లో నూటికి ఒకడు రెండు ఇద్దరు ఉంటారు అనమాట. ఏ తల్లిలో తింటారో ఏ కంచంలో తింటారో అదే కంచానికి కన్నం వేస్తారు. కేశినేని నాని అలాంటి వాడు అనమాట. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక నాయకుడు పోయిండని చెప్పేసి, ఒక లీడర్ పోయిండని చెప్పేసి ఎప్పుడు బాధపడదు, కుంగిపోదు. తెలుగుదేశం పార్టీకి నష్టం చేకూరుస్తామనే ఒక అపోహ వాళ్ళకు ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఉత్పత్తి చేసేటువంటి కర్మాగారం. కేశినేని లాంటి కాదు, కేశినేని లాంటి బాబు లాంటి వాళ్ళు కూడా మేము తయారు చేయగలుగుతాం. అదేం ఇంపార్టెన్స్ కాదు. మా దగ్గర పనికిరాని చెత్తను బయటపడేసి ఆ చెత్త పోయి చెత్త బుట్టలు చేరింది. అంతకంటే మించి కేశినేని నాతోటి అక్కడ ఒరిగేదేం లేదు, పోయేదేం లేదు. కానీ కేశినేని నాని ఒక గౌరవమైనటువంటి ప్రజల గురించి పనిచేసే పార్టీలో ఉండి ఈరోజు దేనికి ఆశపడో అక్కడ జగన్మోహన్ రెడ్డి ఇసినటువంటి బిస్కెట్ల గురించి, కుక్కలాగా అవి ఇసినటువంటి బిస్కెట్ల గురించి ఆశపడి పోయి ఆయన ఎంగిలి కూడా తినడానికి పోయి ఇప్పుడు ఆ రోజు వైసీపీలో చేరాడు. ఇది ఆయన ప్రతిష్ట దిగజార్చుకుంటు కానీ తెలుగుదేశం పార్టీకి ఏ విధమైనటువంటి లాస్ కానీ నష్టం కానీ ఏం లేదు.
సార్, ఇప్పుడు టీడీపీలో కేశినేని నాని గారు రాజీనామా ప్రకటించిన వెంటనే వాళ్ళ కూతురు శ్వేత గారు కూడా రాజీనామా ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పుడు ఆయన బాటలోనే తన కూతురు కూడా వైసీపీ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు కేశినేని నాని కానీ కేశినేని వాళ్ళ కూతురు శ్వేత కానివ్వండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పైన అబాసులు చవాలు చెప్పు, తెలుగుదేశం పార్టీ పైన ఉన్న లేని అన్నీ ఏదో కథలు పుట్టించి చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెడుతున్నటువంటి విషకూడు, ఆ ఎంగిలికూడు తిని ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన అబాసు ఉబాసు మాట్లాడుతున్నారు. ఏమవుతుంది దాంతో? ఇప్పుడు ఒక రూపాయికి విలువ ఎక్కడ ఉంటుంది? ఆ రూపాయి ఎక్కడ చెల్లుతుందో అక్కడే దానికి విలువ ఉంటుంది. ఈరోజు కేశినేని నాని కానివ్వండి, శ్వేత కానివ్వండి, వాళ్ళ నెత్తిపైన రూపాయి బిళ్ళ పెడితే, అమ్మకానికి పెడితే ఆ రూపాయి బిళ్ళ వాల్యూ కూడా తగ్గిపోతుంది. అర్ధ రూపాయికి కూడా వాళ్ళు కొనేటోళ్ళు ఉండరు వాళ్ళని. ఆ విధంగా వాళ్ళ యొక్క పరువు వాళ్ళే తీసుకుంటారు. ఆకాశాన్ని చూసి ఉంచేసినంత మాత్రాన ఆకాశం మీద ఉమ్మేయడం అసంభవం. అది ఉల్టా వాళ్ళ ముఖం మీద పడుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే, అంటే వీళ్ళ ఫ్యామిలీ నుండే, కేశినేని గారి ఫ్యామిలీ నుండే కేశినేని చిన్ని గారు ప్రెస్ మీట్ పెట్టారు. అంటే ఇలా చేరడం తప్పే, కానీ ఇంకా మేమేం చేయలేము, మేము క్షమాపణ చెప్తున్నాము మా కుటుంబం తరపు నుంచి చంద్రబాబు గారికి అని అంటున్నారు. సో దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చేసినంత మాత్రాన మొత్తం కుటుంబానికి మేము ఆ యొక్క అప్రతిష్ట అంటించలేం కదా.
ఓకే.
ఇప్పుడు కేశినేని నానికి ఉన్నటువంటి నెగటివిటీ మా పార్టీలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఆయనకు పక్కబెట్టడం జరిగింది. దానికి ఆయన ఏదో ఊహించేసి నేను లేకుంటే తెలుగుదేశం లేదు, నేను లేకుంటే విజయవాడలో పార్టీ ఉండదన్నట్టు ఆయన ఒక అహంకారంతో అహంతో వ్యవహరించాడు. గత నెల రోజుల కాలం నుంచి చూస్తున్నాం, చిన్ని పైన సొంత తమ్ముడి పైన దాడి చేయడం అది చేయడం అని చూసాం, అవన్నీ గమనించారు. దాన్ని ఎప్పుడు అని ఒక పార్టీ లైన్ దాటి వ్యవహరిస్తే మాత్రం తెలుగుదేశం పార్టీలో ఎవరిని సహించరు అసలు. ఒక క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. క్రమశిక్షణ రహితంగా పార్టీ లైన్ దాటి మీరు వ్యవహరిస్తే మాత్రం వాళ్ళ మీద కఠినంగా పార్టీ పరంగా వ్యవస్థాపకంగా చర్యలు ఉంటాయి. కాబట్టి అది ఎప్పుడు టాలరేట్ చేయలేదు. దానికి ఆయన ఇష్టం వచ్చినట్టు పార్టీ తలూపలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పోయి ఆడ ఉత్తాస పలికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాళ్ళు ఒత్తుకుంటూ కూర్చున్నాడు. ఆ తాడేపల్లి ప్యాలెస్ ముందు కుక్కలాగా తోకాడించుకుంటూ నిలబడడం తప్ప ఇంకా ఆయనకు భవిష్యత్తులో ఇంకేం రాజకీయ భవిష్యత్తు ఉంటుందని మాత్రం నేను ఊహించాను.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.